హాయ్ ఎస్ మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ సచివాలయాలకు సంబంధించిన ఉద్యోగాలకు 2 దశల్లో రాత పరీక్షలు అయితే ఉంటాయన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటిని మనకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ముఖ్య కార్యదర్శి గోపాల్నాథ్ ద్వివేది గారు ఒక ట్వీట్ అనేది చేశారు ట్విట్టర్ ద్వారా. ఓకేనా? సో కేటగిరీ 1లో ఉద్యోగాలకు దరఖాస్తు చేసే వారికి ఉదయం అంటే ఎనీ డిగ్రీ అని చెప్పి ఏవైతే పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చాయో ఆ యొక్క కేటగిరీ 1 సంబంధించిన ఒకే రాత పరీక్ష అనేది మనకు ఉదయం పూట అయితే ఉంటుంది. కేటగిరీ 2, కేటగిరీ 3కి సంబంధించిన ఉద్యోగాలకు మాత్రం మధ్యాహ్నం పూట కండక్ట్ అనేది చేస్తారంట. రాత పరీక్షకు ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నామని చెప్పి సో ఆయన స్పష్టమైతే చేయడం జరిగింది. గురువారం సాయంత్రం వరకు సచివాలయ ఉద్యోగాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 6,25,000 పైగా దరఖాస్తు అయితే వచ్చాయని చెప్పి అప్డేట్ అయితే ఇచ్చారు. తప్పకుండా వీలైనంత త్వరగా కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాలి. ఎందుకంటే లోకల్ డిస్ట్రిక్ట్స్లో మనకు ఈ సీట్స్ కనుక ఫిల్ అయినట్లయితే మనం వేరే జిల్లాలకు వెళ్ళి ఎగ్జామ్ రాసే పరిస్థితులు అయితే వస్తాయి కాబట్టి ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఓకే, సో మార్నింగ్ పూట కేటగిరీ 1కి సంబంధించిన ఉద్యోగాలకు ఎగ్జామ్ ఉంటుంది. కేటగిరీ 2, కేటగిరీ 3కి సంబంధించిన ఎగ్జామ్ అనేది ఆఫ్టర్నూన్ పూట ఉంటుంది. ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఓకేనా? అండ్ తర్వాత మనం చూస్తే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో జూనియర్ లైన్మెన్కి సంబంధించి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే ఎస్టర్డే రిలీజ్ అయింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, ఏలూరుకు సంబంధించి ఖాళీల సమాచారాన్ని గ్రామ పంచాయతీల్లోనూ వార్డు సచివాలయంలో ఉన్న ఇన్ఫర్మేషన్ని మీ స్క్రీన్ మీద అయితే చూస్తున్నారు. ఎటువంటి రాత పరీక్ష కూడా లేకుండా ఈ యొక్క ఉద్యోగాల భర్తీ అనేది జరగబోతుంది. చాలా మంచి అప్డేట్ అనేది చెప్పుకోవాలి. ఈ పోస్టులకు దరఖాస్తు అనేది చేసుకునేందుకు 10వ తరగతి కంప్లీట్ అయిన తర్వాత ఐటీఐలో ఎలక్ట్రికల్ ట్రేడ్ విభాగంలో కానీ వైర్మెన్ ట్రేడ్ విభాగంలో కానీ కోర్సును కంప్లీట్ చేసి ఉండాలి. ఒకవేళ ఐటీఐ కానీ లేకున్నట్లయితే ఇంటర్మీడియట్ వొకేషనల్ కోర్స్ అనేది ఎలక్ట్రికల్ డొమెస్టిక్ అప్లయన్స్ మరియు రివైండింగ్ అంటే మనకు ఈడార్ అంటాం. సో ఈడార్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ కంప్లీట్ చేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా మనకు సమాచారం అయితే ఉంది. ఆ యొక్క అర్హతలు ఉన్నవారు మాత్రమే దయచేసి దరఖాస్తు అనేది చేసుకోండి. ఓకే, అప్లికేషన్ ప్రాసెస్ని, సెలక్షన్ ప్రాసెస్ మొత్తం కూడా మనకి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది. ఈ రోజు నుంచి 17/8/2019 వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు అనేది చేసుకునేందుకు అర్హత అయితే ఉంటుంది. ఓకే, సో ఆన్లైన్లో మీరు త్వరగా దరఖాస్తు అనేది చేసుకోండి. ఆన్లైన్లో మనీ పేమెంట్ కూడా ఈ 17వ తారీఖు వరకే చివరి తేదీ. ఆ తర్వాత ఎవరైతే అభ్యర్థులు దరఖాస్తు చేశారో వారికి 25/8/2019 నుంచి 31/8/2019 వరకు కూడా కాల్ లెటర్స్ అనేది సెండ్ చేస్తారు. తర్వాత మనకి ఏంటంటే 3/9/2019 నుంచి 7/9/2019 వరకు కూడా ఇలాగా కాల్ లెటర్స్ పంపించిన అభ్యర్థులకు pole climbing, meter reading and cycle test, అంతేకాకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఓకేనా? తర్వాత 15/9/2019 నుంచి మనకు ఏముంటుందంటే ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్ అయితే అయ్యారో వారికి సంబంధించి లిస్ట్ అనేది పబ్లిష్ చేస్తారు. తర్వాత వీరికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది 16/9/2019 ఉంటుంది. ఓకే, తర్వాత 25/9/2019 ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారో వారు ఈఎస్లో రిపోర్ట్ అనేది చేయాల్సి ఉందన్నమాట. ఓకే, ఇది ఎందుకంటే మనకు ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు అనేది చేస్తారు. ఇది 26/9/2019 నుంచి 27/9/2019 వరకు కూడా ఉంటుంది. 30వ తారీఖున ఏం చేయాలంటే ఏవైతే మనకు గ్రామం మరియు వార్డు సచివాలయాలు కేటాయించారో అక్కడికి వెళ్ళి మనం రిపోర్ట్ అయితే చేయాలి. తర్వాత అక్టోబర్ 2వ తారీఖు కల్లా మనం డ్యూటీలో జాయిన్ అవ్వాలి. ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకేనా? ఇది తప్పకుండా ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా ఈ విషయాన్ని అయితే తెలియచేయండి. Thank you guys, thanks for watching this video.